నమస్కారం, నా పేరు కిరణ్ కుమార్. నేను ఇక్కడ నందనవనం కాలనీలో ఉంటాను. నందనవనం కాలనీలో ఒక రెండు వందల రెండు వందల ఇరవై రెండు గజాల ల్యాండ్ మీద ఈరోజు కొద్దిగా ఆ, కాలనీ వాసులు, తర్వాత బయట వాళ్ళు వచ్చి దాన్ని ఎంక్రోచ్ చేయడానికి వచ్చారు. ఈ ల్యాండ్ ఆ, ఒక పద్నాలుగేళ్ల కింద మా ఓనర్ అయిన నందకుమార్ గారు ఈ ల్యాండ్ కొన్నారు. కొన్నాక ఆయన బ్యాంక్లో ఒక టూ త్రీ టైమ్స్ పెట్టి దాన్ని లోన్ కూడా తీసుకున్నాడు. తీసుకున్నాక ఇది మూడేళ్ల కింద నాకు జీపీ అయ్యింది. జీపీ అయినాక నేను దీనిపైన కరెంట్ మీటర్ కానీ హౌస్ నెంబర్ కానీ తీసుకొని ఉన్నాను. దీనిపైన ఈరోజు కాలనీ వాసులు వచ్చి అక్రమంగా ఏదో ప్రోగ్రామ్, శివరాత్రి ప్రోగ్రామ్ చేసుకుంటామని అనుకొని మేము ఏదో సిఐ గారు మేము ఏదో చేసుకొని అని ఇస్తే, ఈరోజు వాళ్ళు ఎంక్రోచ్మెంట్కి దారి తీశారు. అక్కడ ఫిక్స్డ్ స్ట్రక్చర్ చేయడానికి ఆ, అందరు ప్రయత్నించారు. మళ్ళీ అక్కడ నుంచి మేము సార్కి ఫోన్ చేసి దాన్ని ఆపడం జరిగింది సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు. కాబట్టి ఈ ఈ ల్యాండ్ మీద ఆల్రెడీ కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది నాకు, చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు అక్రమంగా కాలనీ వాసులు, బయట వాళ్ళందరూ వచ్చి ఇక్కడ గుడి కట్టడానికి ప్రయత్నం చేశారు. దీన్ని మేము ఖండిస్తున్నాము. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో.